ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఆనాటి హైదరాబాద్ రాష్ట్రానికి హైదరాబాద్ సంస్థానానికి ఎంతోమంది యోధులు ఎంతోమంది తెలంగాణ బిడ్డలు వారి పోరాటంతో వారి ధీరత్వంతో తెలంగాణకు స్వేచ్ఛా వాయువులు పీల్చుకునే అవకాశం పొందిన ఈ సెప్టెంబర్ పదిహేడు మనందరికీ ఘనంగా జరుపుకోవడం మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీలో పెద్దలు కేసీఆర్ గారి ఆదేశం మేరకు ఒక సాంప్రదాయంగా ఉంది తెలంగాణ భారతదేశంలో కలిసిన ఈ రోజుని ఇంటిగ్రేట్ అయిన ఈ రోజుని ఇండియన్ యూనియన్లో తెలంగాణ ఇంటిగ్రేట్ అయిన ఈ రోజుని నేషనల్ ఇంటిగ్రేషన్ డేగా జాతీయ సమైక్యత దినోత్సవంగా గత పది సంవత్సరాలుగా ప్రభుత్వంలో ఉన్న ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న ఘనంగా జరుపుకుంటా ఉన్నాం అందుకే ముందుగా తెలంగాణలోని ప్రతి అన్నకి ప్రతి తమ్ముడికి ప్రతి అక్కకి ప్రతి చెల్లెకి ప్రతి ఒక్కరికి ముందుగా ఈ జాతీయ సమైక్యత దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు ఇవాళ చరిత్ర తెలివని చాలామంది ఈ సెప్టెంబర్ పదిహేడును వక్రీకరించి రకరకాలుగా వారి రాజకీయ ప్రయోజనాల కోసం పాకులాడుతున్నప్పటికీ తెలంగాణలో ఎప్పుడైనా గంగా జమునా తెహీబ్ ఉండాలే తప్పకుండా ఇక్కడ కులాలకు మతాలకు అతీతంగా తెలంగాణ బిడ్డలు ఎప్పటికీ ఒకటిగా ఉండాలని అభిలషించే పార్టీగా అభిలషించే నాయకుడిగా కోరుకునే నాయకుడిగా కేసీఆర్ గారి నాయకత్వంలో గత పది సంవత్సరాల పాటు తెలంగాణలో ఎక్కడ ఒక చిన్న నొక్కుబడకుండా బ్రహ్మాండంగా శాంతి భద్రతలను కాపాడుకోగలిగినాం అది ఏ సందర్భంలో అయినా కూడా ఆ విషయంలో మాత్రం రాజీ లేకుండా ప్రయత్నం చేసినాం అందుకే ఇవాళ ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డికి ఒకటే మాట చెప్పేది మీరు మాట్లాడే మాటలు నిన్న కూడా మీరు చేసిన వ్యాఖ్యలు సందర్భం లేకుండా మాట్లాడిన పనికి మళ్ళిన మాటలు ఏవైతున్నాయో వాటిని తెలంగాణ సమాజం మొత్తం కూడా అసహించుకుంటా ఉన్నది నోరు ఉంది కదా నోరు ఉన్నది కాబట్టి ఏదో ఒకటి చేసి కేసీఆర్ గారిని దూషించడమే ఒక పనిగా పెట్టుకొని మీరు గత తొమ్మిది నెలలు టైంపాస్ చేసుకుంటూ కాలం నెట్టుకొస్తున్న విషయాన్ని కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు చేతనైతే మీరు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయండి నాలుగు వందల ఇరవై అడ్డగోలు హామీలు ఏదైతే ఇచ్చినారో అమలు చేయండి చేతనైతే ఇచ్చినట్టు కరెంటు సరిగ్గా అందించండి చేతనైతే మేము చేసినట్టు వ్యవసాయ విస్తరణలో భాగంగా వ్యవసాయ స్థిరీకరణలో భాగంగా రైతు బంధు ఇవ్వండి కేసీఆర్ పదివేలు ఇస్తున్నాడు నేను పదివేను వేలు విసి పదిహేను వేలు ఇస్తా అని డైలాగులు కొట్టడం కాదు చేసి చూపెట్టండి ఇంకా పద్నాలుగు రోజులు మిగిలింది ఈ వానాకాలంలో పద్నాలుగు రోజులు మాత్రమే మిగిలింది ఈ పంటకి మరి ఇప్పటికైనా చేతనైతే దమ్ముంటే రైతు భరోసా అయ్యి ఇచ్చిన మాట నిలుపుకో పదిహేను వేల రూపాయలు చొప్పున ప్రతి ఎకరానికి ఇస్తా అని చెప్పినావు ఇచ్చి చూపెట్టు చేతనైతే మా ఆడబిడ్డలకు ఇచ్చిన హామీ రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకిస్తానన్నావు ఇచ్చి చూపెట్టు చేతనైతే మా పెద్ద మనుషులకు హామీ ఇచ్చినావు రెండు వేల పెన్షన్ కాదు నాలుగు వేలు ఇస్తా కేసీఆర్ అవ్వకో తాతకో ఇస్తున్నావు నేను ఇద్దరికి ఇస్తా ప్రభుత్వ ఉద్యోగుల తల్లిదండ్రులకు కూడా ఇస్తా పెన్షన్ అని చెప్పినావు కదా చేతనైతే చేసి చూపెట్టు మా తమ్ముళ్ళు మా చెల్లెలు ఎదురు చూస్తూ ఉన్నారు రెండు లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలో ఇస్తానని చెప్పిన అశోక్ నగర్కి పోయి అక్కడ డైలాగులు కొడుతూ పోజులు కొడుతూ రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి ఇద్దరు చెప్పిన మాట ఎప్పుడు మరి తొమ్మిది నెలలైంది పదో నెలలో పడ్డది సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగం ఇయ్యలేదు అని ఎదురు చూస్తున్న మా తమ్ముళ్లకు మా చెల్లెలకు చేతనైతే నోటిఫికేషన్లు ఇచ్చి పరిపాలనలోని ఏందో చూపెట్టు హైదరాబాద్ అతలాకుతలం అవుతున్నది ఒకవైపు పత్రికలు రాస్తా ఉన్నాయి ఆంధ్రజ్యోతి పత్రిక రాసింది మొన్న ఇరవై ఎనిమిది రోజుల్లో ముప్పై మర్డర్లు అని ఈనాడు పత్రిక రాసింది ఈ నగరానికి ఏమైంది అని చేతనైతే తెలివి ఉంటే హోంమంత్రిని పెట్టు శాంతి భద్రతలను అదుపులోకి తీసుకొని రా ఇవాళ ఆంధ్రజ్యోతి పత్రిక రాసింది అవకాశం ఉంటే చూసుకో పోలీస్ బండ్లల్లో కనీసం డీజిల్ పోస్తలేరని రాస్తున్నారు గోదావరి పోలీస్ బండ్లల్లో డీజిల్ పోయకపోతే బండ్లు పక్కకు పెట్టినారు పెట్రోల్ బంకులో మేము భయం బిల్లు లేకపోతే తొమ్మిది నెలల నుంచి అని వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు ఇంకోవైపు పాఠశాలల్లో చాక్ పీసులు లేవు చాక్ పీసులు కొరతందుకు అవకాశం లేక పాఠశాలల్లో ఉపాధ్యాయులు పాఠశాలల్లో అక్కడ ఉండే పిల్లలు బాధపడతా ఉన్నారు మరొక వైపు గ్రామాలలో సర్పంచులు బాధపడతా ఉన్నారు మాజీ సర్పంచులు మాకు రావాల్సిన బిల్లులు సంవత్సర కాలంగా పెండింగ్లో ఉన్నాయి వెంటనే ఇవ్వండి కొత్త సర్పంచ్లు వచ్చే లెపలా అని వాళ్ళు బాధపడతా ఉన్నారు ఎంతసేపు కేసీఆర్ గారి మీద నోరు బారేసుకోవడం నోటికొచ్చిన బూతులు తిట్టడం పరుష పదజాలం వాడడం పనికి మాలిన అవాస్తవాలను ప్రచారం చేయడం నిన్న ఆయన మాట్లాడుతుంటే అందరు నవ్వుకుంటా ఉన్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ తల్లి అందరికీ తల్లి లాంటి తెలంగాణ తల్లిని అక్కడ పెట్టుకుందాం కొత్త సెక్రటేరియట్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మీద పెట్టుకున్న సెక్రటేరియట్ అక్కడ తెలంగాణ తల్లిని పెడదాం అందరి తల్లిని అంటే లేదు నేను రాహుల్ గాంధీ వాళ్ళ నాయననే పెడతా అని చెప్పి రాహుల్ గాంధీ గారి తండ్రి గారి ఫోటో తెచ్చి అక్కడ పెట్టినాం ంధీ గారి విగ్రహం తెచ్చి అక్కడ పెట్టినాం పెట్టడమే కాకుండా ఢిల్లీ మెప్పు కోసం ఇన్ని రోజులు బూతులు తిట్టిండు కదా సోనియా గాంధీ గారిని బలిదేవత అని రాహుల్ గాంధీ గారిని ముద్దపప్ప అని నానా బూతులు ఏవైతే గతంలో తిట్టినావో వాటిని కవర్ చేసుకోవడానికి ఈరోజు చాలా కష్టపడి వాళ్ళ ప్రాపకం కోసం నేను చెప్తున్నాడు ఏం చెప్తున్నాడు రాజీవ్ గాంధీ గారు కంప్యూటర్ కనిపెట్టిండట ఇక నీకు నీకు ఎంత తెలివి ఉందో దీన్ని బట్టే చెప్పొచ్చు అయ్యా రేవంత్ రెడ్డి గారు నీకు తెలియదు దరిద్రం ఏంటంటే నీకు తెలియదు అన్న విషయం కూడా తెలియదు నీకు ఎవరు చెప్తే ఈ నవ్వు కంప్యూటర్ కనిపెట్టింది రాహుల్ రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ కాదు ఆయన చార్లెస్ బ్యాబేజ్ అనట ఆయన పాపం ఆయన కనిపెట్టి ఆయన బాధపడుతున్నాడు ఎక్కడున్నాడు కానీ ఆయన ఆత్మ అది బాధపడతా ఉన్నది రాజీవ్ గాంధీ గారు భారతదేశానికి కంప్యూటర్ పరిచయం చేసినట్టు రాజీవ్ గాంధీ గారు కంప్యూటర్ పరిచయం లేదు చేయలేదు భారతదేశానికి పంతొమ్మిది వందల యాభై ఐదులోనే టాటా గ్రూప్ వాళ్ళు టాటా గ్రూప్ వాళ్ళు బొంబాయిలో మొట్టమొదటి కంప్యూటర్ను వాళ్ళు తీసుకొచ్చినారు ఇది నీకు తెలియదు ఆ రోజు రాజీవ్ గాంధీ గారికి పదేళ్ళు పన్నెండేళ్ళు ఇక ఇది నీ తెలివి ఇది నీకున్న పరిజ్ఞానం ఇక దాంతోపాటు మీకు తెలుసు ఈ రాష్ట్రంలో పరిస్థితి ఎట్లా ఉంది అంటే ఒకవైపు చికెన్ గున్యాలు విష జ్వరాలు మరొక వైపు ఈ డెంగ్యూలు పారిశుద్ధ్యం పడకేసింది పట్టణ ప్రగతి లేదు పల్లె ప్రగతి లేదు కనీసం పల్లెల్లో పిచికారి కొట్టించే పరిస్థితి లేదు నీ ప్రభుత్వానికి స్కూళ్ళల్లోనేమో పీసులకు పైసలు లేవు పల్లెల్లోనేమో పిచికారి కొట్టించేంతందుకు పైసలు లేవు సర్పంచ్ల బిల్లులు ఇవ్వవు ఆఖరికి పోలీసుల బండ్లల్లో మరి మమ్మల్ని అరెస్ట్ చేసే వాళ్ళని గొట్టబెట్టే వాళ్ళకి వాళ్ళకు కూడా మరి కనీసం వాళ్ళ బండ్లలో డీజిల్ పోసే ముఖం లేదు దాంతోపాటు హోంగార్డ్లకు కూడా జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు చెప్తూ పోతే ఒకటి ఒకటి రెండు కాదు రాష్ట్రంలో ఒకవైపు హెల్త్ ఎమర్జెన్సీ పెట్టే పరిస్థితి అంత దారుణమైన పరిస్థితి వాళ్ళ పిల్లలు ఎక్కడ చూసినా ప్రతి ఇంట్లో జ్వరాలతో అతలాకుతలం అవుతున్నారు ఇవన్నీ ఒకవైపు ఉంటే పాలనను పక్కన పెట్టి కేవలం కేసీఆర్ను బిఆర్ఎస్ పార్టీని తెల్లారి లేస్తే తిట్టడమే ఒక పనిగా పెట్టుకొని ఒక పనికి మాలిన పాలన నడుపుతున్న రేవంత్ రెడ్డి గారికి ఇవాళ ప్రజాపాలనా దినోత్సవం జరుపుతూ ఉన్నాడు అందుకే ఇవన్నీ చెప్తా ఉన్నాడు ఈ సెప్టెంబర్ పదిహేడును ప్రజాపాలనా దినోత్సవం అంటున్నాడు ఈ రాష్ట్రంలో ఇంతవరకు పాలన అనేదే లేదు ఆలన లేదు పాలన లేదు గురుకులాల్లో పిల్లలు అవస్థలు పడతా ఉన్నారు విషహారం తింటూ గురుకులాల్లో పిల్లల మీద అగాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి గురుకుల టీచర్లను రెండు వేల ఐదు వందల మందిని తీసి పక్కన పెట్టేసినారు సడన్గా ఆకస్మికంగా ఇట్లాంటి పరిస్థింటే ప్రజాపాలన పేట డైవర్షన్ గేమ్లాడుతున్న రేవంత్ రెడ్డి గారు పరిపాలన మీద దృష్టి పెట్టు పరిపాలన చెయ్యి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చు అందుకే ఇవాళ మేము మా పార్టీ తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెప్పేది ఏమంటే ఇకనైనా ఈ పదవ నెల నుంచి అయినా పరిపాలన మీద దృష్టి పెట్టి ముందుకు పోండి తప్పకుండా ప్రధాన ప్రతిపక్షంగా మేము ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల్ని మీ దృష్టికి తీసుకొస్తూనే ఉంటాం మిమ్మల్ని ఎండగడుతూనే ఉంటాం ప్రజాక్షేత్రంలో ప్రజా ఉద్యమాలు నిర్మించి తప్పకుండా ఉద్యమిస్తూ మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేసేదాకా మీ అంతు చూస్తాం మేము వెంబడబడతాం అనే మాట కూడా తెలియజేస్తూ నిన్న నువ్వు ఏదైతే తప్పు చేసినావో తెలంగాణను అవమానిస్తూ తెలంగాణ ఆత్మను అగౌరవపరుస్తూ తెలంగాణ తల్లి ఎక్కడైతే కొలు ఉండాలనో అమరజ్యోతి మధ్యన అంబేద్కర్ సచివాలయం నడుమ నట్ట నడుమ తెలంగాణ భవిష్యత్ తరాలకు భవిష్యత్ పాలకులకు కూడా స్ఫూర్తిగా ఉండాల్సిన ఆ స్థలంలో ఎక్కడైతే తెలంగాణ తల్లి కొలువు తీరాలో అక్కడ నువ్వు రాహుల్ గాంధీ గారి తండ్రిని పెట్టినావు తప్పకుండా మళ్ళీ చెప్తా ఉన్నా సకల మర్యాదలతో మేము మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చిన మరుక్షణమే సకల మర్యాదలతో ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి తిరిగిని గాంధీభవన్కు పంపిస్తాం అంతగానం ప్రేమ ఉంటే జూబ్లీ ఇంట్లో పెట్టుకో లేదా పెట్టుకో కానీ అక్కడ మాత్రం ఖచ్చితంగా తెలంగాణ తల్లి ఉంటుంది ఇది జరిగి తీరుతుంది రాసి పెట్టుకోమని చెప్పి కూడా ఈ నిమజ్జనం రోజు చెబుతూ తప్పకుండా రాష్ట్రంలో గణేష్ పండుగ జరుపుకుంటున్న మా సోదరులకు సోదరి మనులకు ఈ వినాయక నిమజ్జనానికి సహకరిస్తున్న రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగానికి మా తమ్ముళ్లకు మా చెల్లెళ్లకు ఎవరైతే గణేష్ నిమజ్జనానికి ఘనంగా ఊరేగింపుగా గణపతి బొప్పా మోరియా అంటూ ముందుకు పోతున్నారో వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ చివరిగా ఈరోజు మా విద్యార్థి నాయకులను కూడా ఎక్కడికక్కడ అరెస్ట్ చేసినారు ఏమన్నాం మేము రేవంత్ రెడ్డి చేసిన తప్పుకి రేవంత్ రెడ్డి చేసిన ద్రోహానికి ఎక్కడికక్కడ తెలంగాణ తల్లి విగ్రహానికి లేదా తెలంగాణ తల్లి పటానికి పాలాభిషేకం చేయమని చెప్పినాం ఆ కార్యక్రమానికి పోతుంటే ఇలా ఉస్మానియాలో అరెస్టు ఇలా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అన్ని నియోజకవర్గాల్లో మా విద్యార్థి నాయకులను అరెస్ట్ చేస్తూ ఉన్నారు పోలీసులు వెంటనే ఈ అత్యుత్సాహాన్ని మానుకొని వెంటనే వారందరినీ కూడా విడుదల చేయాలని చెప్పి శాంతియుతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో నిరసన చెప్తున్న వాళ్ళ మీద ఈ రకమైన దాడి మంచిది కాదనే విషయాన్ని కూడా వారికి గుర్తు చేస్తూ ధన్యవాదాలు నమస్కారం